కనుక అందరూ కూడా కొనుక్కొనే రావాల్సిన పని లేదు, చెట్ల మీద పడి తెంపితే అయిపోయాయి పూలు, గవే ఉంది. ఆహా అంకుశ ఒబ్బరి కలిసి పెట్ట ಇಲ್ಲಿ ఆచమనకు सगळे बसलात की बाय आमच्या दत्त कोण
ಯಾರು ಕೂಡಿಸ್ಕೊಂಡ ಎಲ್ಲೂ ತಗೊಂಡೋಗು.
త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః,
పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షాయ నమః.
ప్రద్యుమ్నాయ నమః,
పిల్ల పిల్లగారి మీద తప్పితే అందరి మీద పడతాయి అవి, వాళ్ళిద్దరి మీద పడేవి. ఇట్లా ఇసురు కొడితే అక్షతలు అటు వాళ్ళు ఇటు మీరు ఇటు ఆగమైంది. అట్లా కాకుండా వినమ్రంగా భక్తిగా దేవతల మీద మీరు సమర్పణ చేయాలి. ఒక్కొక్క ఫస్ట్ బ్రాహ్మణ యజమానులు అంటే గురువు గారు ఉన్నారు కాబట్టి ఇప్పుడు అందరూ కూడా దయచేసి ఆగం కాకుండా ఉన్నాము, ఒక 150 మంది ఉన్నాము ఇక్కడ, గట్టిగా 90 మంది 100 మంది ఉన్నాం, అంతకంటే కూడా ఎక్కువ లేము. కనుక ప్రశాంతంగా వరుసగానే మేము చెప్పలేము అట్లా వరుసగా రండి, క్రమశిక్షణ కానీ పెద్దవాళ్ళందరూ ఉన్నారు కాబట్టి. కనుక అసురధాన్య పుత్ర పౌత్ర సుఖ సంపత్వాది సిద్ధ్యర్థం ధాన్యాధివాసం కరిష్యే ఇది సంకల్ప.
ఉపాస్మహే.
తల్లి ఫస్ట్ బియ్యం పోయాలి. వచ్చేటప్పుడే మీరు తీసుకొచ్చినటువంటి నవధాన్యములు అవన్నీ తీసుకొని రావాలి. ఇక ఈ చుట్టూరు అలంకరించాలి నవధాన్యములు. అంకుశ మరి హేల్బెక్క బ్యాడ్న అయితే మీరు తీసుకున్నటువంటి నవధాన్యములు దాంట్లో పోయద్దు, ఈ చుట్టూరు అలంకరించాలి.
శిక్షాం వ్యాఖ్యాస్యామః.
స్వరః సామసంతానః
మాత్రాబలం ఇత్యుక్తః శ్రీ ఇంద్ర బృహస్పతిః
విష్ణుర్విక్రమః దేవాయో
బ్రహ్మణే త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి
ఏవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి సత్యం వదిష్యామి వక్తారమవతు వక్తారం.
అహం వదిష్యామి తన్మామవతు ఓం శానాచీరమాత్మనః
సాగం శివమగామశ్చ
అన్నపానే చ సర్వదా
మే శ్రియమావహ
పశుభిः సహ స్వాహా.
విద్యం మాతా పూర్వరూపం
అధాధిప్రదం పితోత్తర ఇత్యధిజ్యోతిషం అధాధివిద్యం ఆచార్యః పూర్వరూపం అంతేవాస్యుత్తరరూపం
విద్యా సమస్య ప్రవేదయతే
మహైతి ఆత్మా
దేవ
ఏషోऽसि ప్రమాభాహి ప్రమాపద్యస్వ.
భూర్భువస్సువరితి వా ఏతాస్తిస్రో వ్యాహృతయः
తాసామహస్మైతాం చతుర్ సహస్రశాఖే
अन्वैमुदे स्वाहा।
యథా ప్రవదాయంతి
మాసార్ద్రవం
ఏవం మాం బ్రహ్మచారి రమాయంత బ్రహ్మచారిణ స్వాహా.
स्वाहा। బ్రహ్మచారిణ स्वाहा।
రమాయంత బ్రహ్మచారి
वै प्राणः
భవ ఇత్యపానః ఇత్యన్నం
व्यानः अनेन वाव सर्वे प्राणसा वाव सर्वाणि ज्योतिगुंषि महीयन्ते।
భూరితి వార్చః
इति सामानि
స్వరితి గోగుంషి బ్రహ్మణిత్యసౌ లోకః శరీరం బ్రహ్మ
इति ब्रह्मा ఆత్మ ప్రాణారామం మనానంద
శాంతి సమృద్ధమమృతం
ఇతి ప్రాచీన యోగ్యోపాస్వ నో విస్వారాధ్య
దివ్యంతరి ఆప్నోతి మన
స్తనైవావలంబతే
ఇంద్రయోనిః
సౌకేశాంతో నివర్తతే
वा एताश्चतस्रश्चतुर्धा
వ్యాహృతయः
तायो वेद
బ్రహ్మ
सर्वेऽस्मै देवा बलिमावहन्ति।
భూతం
అధాధ్యాత్మం
ప్రాణో వ్యానోపాన ఉదానः సమానः
చక్షుశ్రోత్రం మనోవాక్త్వక్
కర్మమాగుం సగ్వస్నా
శరవోచతే
తం వా ఇదగం సర్వం
పాంక్తేనైవ పాంక్తగ్స్పృణోతీతి ఓమితేదగం సర్వం
బ్రహ్మ ఓమిత్యేతదనుకృత్యో శ్రావయేత్యా శ్రావయంతి
ఓమితి సామాని గాయంతి
ఓం శోమితి శస్త్రాణి సగుంశంతి
ఓమిత్యధ్వర్యః ప్రతికరం ప్రతిగృహ్ణాతి ఓమిత్యగ్నిహోత్రమనుజానాతి
బ్రాహ్మణః ప్రవక్షన్నాః బ్రహ్మోపాప్నువానీతి
బ్రహ్మైవోపాప్నోతి.
స్వాధ్యాయ ప్రవదనే చ రాజనేవ స్వవృతమస్మి సుమేధా అమృతోక్షితः
సత్యం చ స్వా ద్రవిణగోసమర్చసం త్రిశంకోర్వేదానవచనం
వేదమనూచ్యాచార్యోన్తే వాసినమనుశాస్తే
స్వాధ్యాయ ప్రవచనే చ
సత్యమితి సత్యవదారాధీతరः
తప ఇతి తపో నిత్యః పౌరుషిష్టిః
స్వాధ్యాయ ప్రవచనే వేదినాగో మౌద్గల్యः
తద్ధితపస్తద్ధితపః
వృక్షస్య వేరిమ.
పృష్ఠం
స్వాధ్యాయ ప్రవచనే చ
యశ్చ స్వాధ్యాయ ప్రవచనే చ
స్వాధ్యాయ ప్రవచనే చ
స్వాధ్యాయ ప్రవచనే చ
స్వాధ్యాయ ప్రవచనే స్వాధ్యాయ ప్రవచనే చ
నమశ్చ స్వాధ్యాయ ప్రవచనే చ
స్వాధ్యాయ ప్రవచనే చ
అగ్నయశ్చ స్వాధ్యాయ
హరేణ ప్రశ్వసితవ్యం
శ్రద్ధయా దేయం
అశ్రద్ధయా దేయం ప్రియా దేయం సంవిదా దేయం
శ్రియా దేయం ధియా దేయం అభయాని త్వయోపాస్యాని ఏకేదాస్మచ్ఛేయాగోషో బ్రహ్మో భవ యాన్యనవద్యాని కర్మాణి నోత్తరాణి
ఇతరాణి దేవో భవ ద్రవ్యాణి భూత్యేన ప్రవదితవ్యం
స్వాధ్యాయ ప్రవచనాభ్యాన్న ప్రమదితవ్యం
దేవపితృకాభ్యాం
మెల్లగా ఒక్కొక్కోలు ఒక్కొక్కోలు కదలాలి. రైట్. తల్లి అన్న దాంట్లో అట్లా పోసి పెట్టు. నువ్వు సమర్పణ చేయడం పోయి. అంకుశ ఉపనిషత్ భజన చెప్తారా? ఆగు, లైన్ అక్కడ అక్కడ ఆగు, అక్కడ ఆగు.
దేశవర్తేరన్న ఏష ఆదేశః ఏషా వేదోపనిషద్ ఏవం వాసి
इति नो देश्यन्तीति तेन अग्निसोमावपाक्रामतां ते देवा विदित्य
శాంతిః
బ్రహ్మదేవాప్నో
ఏకనిమిషం
ఆవీద్వక్తారం
ఓం
अनाद्यभागो भवत इत्याहुः।
ఒకటే
अग्नये पवमानायोत्तरस्य यत्पवमानाय तेनाद्यभागः तेन सौम्यः बृहन्वत्य अनाग्नेयं वा एतत्क्रियते यत्समिधस्तनो न पातमिडो परिहिर्यतति मन्वविन्दन् तमघ्नन् तस्येथाभिज्ञायन्तनो व्यगृह्णत ते ग्रहा अभवन् तद्ग्रहाणां ग्रहत्वं यस्येवं विदुषोऽग्निमन्वविन्दन् ऋतुषोत्सन्नं तस्य विभक्तेभ्यस्ते तस्विनी स्तनुवाक्या भवति यथा सुप्तं बोधयति तादृगेव तत् अग्नि संभृत्या सम्भाराः नैरुः कार्यमिति अथो खलु संभृत्या एव सति एषः
జాగ మారుస్తూ పోవాలి, వాళ్ళు నడవాలి కదా ఇప్పుడు.
पामोषु नष्टमिच्छति स्वराप्रदः इति तत्तथा नोपैति प्रयाजानूयादेष्वे विभक्तिः
ఆత్మాయక్ష్మస్య నశ్యతి పురాదేవ గృభో యథా.
ఓషధయः సంగచ్చन्ते రాజానः సమితా పిబ.
విప్రస్య ఉచ్యతే భుజగ్రక్షోహామే వదాదనः.
మాతరస్తత్వో దేవీరుపబ్రువే.
దయమానాः.
దేవో నిషదనం పర్ణేవో వసతిः కృతా.
ఓం శాంతి
శాంతి శాంతి. అసలుది మర్తం యా జాతా ఓషధయో దేవేభ్య శ్రీగం పురా.
అందావిభ్రోణామహగోషరంధామాని సత్పదా.
తేన సమృద్ధం క్రియతే
నిలబడద్దు. తిరుపతి
దేవా వై యథాదర్శం యజ్ఞానాహరంత యోऽగ్నిష్టోమం య ఉఖ్యం యోతిరాత్రం ते सहैव
సంవదంతే సోమేన సహ రాజ్ఞా.
కరోతి బ్రాహ్మణస్వగోరాగంధారయామసి.
యత్వాదవిశృण्वन्ति याश्च दूरं परागता.
సర్వస్మై సంధత్త భేషజో.
షట్ఖణితా.
సాగం వారస్య రాజ్యా సాగన్నస్య నిహాగయా.
సతీగో సోమవతి మూర్జయంతి ముతోజసం.
ఆవిచ్చే ఆత్మానందమపూరుష.
స్వాః పరిష్ఠాస్తేన ఇవ వ్రజమక్రమః.
ఓషధయ ప్రాచుచ్య భూర్యత్కిందరణమాగోరవ మహాపజ్జలధేరస్మా గిరిశ మహాపజ్జలధేరస్మా భరదీనదయా జలధే ఉద్ధరదీన కృపా జలధేరస్మా గిరిశ మహాభూతపదే.
గిరిజా బంధో
హర హర శంభో గిరిజా బంధో
హర శంభో గిరిజా.
జటాజూట గౌరీపతే, జటాజూట గౌరీపతే, జటాజూట గౌరీపతే. కాశీపతే వారణాసీపతే, కాశీపతే వారణాసీపతే, కాశీపతే వారణాసీపతే. జటాజూట గౌరీ శంకర శివ
శంభో మహాదేవ శంకర శివ.
హర శంభో మహాదేవ శంకర శివ.
శంభో మహాదేవ శంకర శివ.
పతే దీన కృప.
జలధే ఉద్ధర దీన కృపా జలధే. శివ హర శంకర శివ, శంకర శివ హర శంకర శివ.
అయితే ఇప్పుడు ఈ కుంకుమార్చన సాయంకాలము 4ంటికి ప్రారంభమవుతుంది.
భూతపతే శివ శివ శంకర భూతపతే. దేవ శంకర శివ శంభో మహాదేవ శంకర శివ శంభో మహాదేవ శంకర శివ శంభో మహాదేవ. హర శివ హర శంకర శివ శంకర శివ హర శంకర శివ శంకర శివ హర శంకర శివ శంకర శివ హర శంకర శివ.
కుంకుమార్చన కార్యక్రమం ఉన్నది. అందరూ ఆడపడుచులు, అమ్మలు, ఎలాంటి రుసుము లేదు.
దత్తాత్రేయ ఉపచార పూజ.
రుసుము లేదు. మీరు ఇంటి నుంచి పసుపు, కుంకుమ, అక్షతలు, ఒక 10 పుష్పములు, మంగళహారతి, ఒక కొబ్బరికాయ, రూపాయి బిళ్ళ. మంత్రం చెప్పడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. మాకు చేయాలని తపన ఉన్నది. అందుకనే బహుధాన్యపురంకు వచ్చినాము. హనుమత్ కృప. అందరు ధాన్యం వేసిరా లేదా? అట్లా మీతోనే చేపిస్తాను. మీరు తీసుకొస్తే మీతోనే చేపించడు. జిల్లెడు పువ్వులు ఇప్పుడు దొరికితే ఎట్లాగో సీజన్ అయింది, దానికి కూడా సీజన్ అయిపోయింది. నిమిషం. ఎందుకయ్యా మాట్లాడతారు? 4ంటికి కుంకుమార్చన ప్రారంభమవుతుంది. అందరూ గమనించండి. వచ్చేటప్పుడు అరటి పండ్లు, పండ్లు, వివిధ రకాల, ఐదు రకాల పండ్లు, దాని తర్వాత విడి అందరూ కూర్చుంటాడు ఇక ఇక్కడ. కనుక సాయంకాలం మమ్మల్ంతా కూడా 4ంటి వరకు, అంటే 3:30కే, 4ంటికి ప్రారంభమవుతుంది ఇక్కడ. భోజనం చేసిన వాళ్ళైనా పర్వాలేదు, వచ్చేటప్పుడు స్నానం చేసి శుద్ధి అయ్యి రావాలి. ఇప్పుడు పోయి తిని మళ్ళీ స్నానం చేస్తా అంటే కుదరదు. ఇప్పుడేమో ఉట్కా అటుకులు ఏమైనా తినండి. అన్నం తిన్న వాళ్ళైతే స్నానం చేసి కుంకుమార్చన అమ్మలు కూర్చో. పడాలి. ఇక ముచ్చట పెట్టద్దు. ప్రసాదనం ధాన్యాధివసిత దేవతాభ్యో నమః. విడి పుష్పాలు, రాముడు, రామన్న, షోడశోపచార పూజ బేటా. విడి పుష్పాలు, నైవేద్యము, హారతి. ఒకరు కూర్చొని చేస్తూ ఉండండి.
దయచేసి అక్కడ కూడా అది అంజన్న ప్రసాదం, ప్రతి మెతుకులో అంజన్న ఉన్నాడు, శివుడు ఉన్నాడు. దాన్ని వ్యర్థం నిన్న చూసిన పోయేటప్పుడు మస్తు బాధ అనిపించింది, గింత గింత పడేస్తా ఉన్నారు. ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. పదార్థ సాంగ్నక ధూపమాఘ్రాపయామి, సాక్షాత్ దీపం దర్శయామి, నైవేద్యం ఫలస్యోపరి నైవేద్యం గాయ. ఎందుకంటే చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అమ్మలందరినీ చూసి కుంకుమార్చన చేయాలని ఉంది. అమ్మ కృప మీ మీద కూడా ప్రసారం అవుతుంది కదా. సరేనా? రైట్. వస్తే 4 గంటలకు, లేకపోతే వేరే పనులు చేసుకుంటాం. ఇక బగ్గ ఉన్నాయి పనులు. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ని సమర్పయామి, ధూపమాఘ్రాపయామి. అగరబత్తి. ధ్యాయామి, ధ్యానం ఆవాహయ.